దేవకీ నందన వాసుదేవ అనే సినిమా కూడా ఆ, కొంచెం మాస్ సినిమానే. ఆ, కృష్ణ గారిని కూడా మాస్ గాడ్ మాస్ గాడ్ అంటూ ఆదరిస్తూ ఉంటారు. సో I'm hoping కొంచెం ఆ, ఆయన మీద ఉన్న కొంచెం ప్రేమ అభిమానం కూడా నాకు కూడా కొంచెం ఇవ్వండి. We will go long way together and I'm hoping you know like ఫైనల్గా నాకు the only thing I can hope for is ఆయన ఎక్కడున్నా కొంచెం ఎక్- ఈ ఈ జరిగే సంబంధం అంతా చూసి ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ హాయిగా ఉన్- ఆ, ఉన్నారని నేను నమ్ముకుంటున్నాను. Thank you.
ఈ సినిమా అంటే ఇప్పుడున్న సినిమాలతో పోలిస్తే అన్నింటిలో యాక్షన్ అది ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ.
సో ఈ సినిమా ఇప్పుడు చాలా వరకు సినిమాలన్నీ కొంచెం మాస్గా ఉన్న లైక్ సిటీ బేస్డ్లోనే వస్తున్నాయి. చాలా రామ్ కామ్స్, తెలుగు నేటివిటీ అనేది like lot of people are going pan India కూడా. మన పక్కా తెలుగు నేటివిటీ, తెలుగు రూటెడ్ సినిమా చాలా వచ్చి చాలా రోజులు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ సినిమా బ్యాక్ డ్రాప్ సెట్టింగ్ కూడా అంత విజయనగరం బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. సో ఒక టౌన్లో జరిగిన కథ మా సినిమా, అండ్ అందులో కావాల్సిన ట్విస్ట్లు అండ్ కొన్ని లిబర్టీస్, కమర్షియల్ లిబర్టీస్ తీసుకొని చేసుకున్నాము. సో
లీడ్ హీరోనేనండి లేకపోతే హీరోయిన్ అండి based lead lead role
lead role hero heroine ఇద్దరు లీడర్స్ అండి.
ఇది యాక్షన్ మూవీ అండి.
హీరోయిన్ హీరోయిన్కి చాలా మ్యాటర్ ఉంటుంది ఫర్ షూర్.
యాక్షన్ మూవీ అండి ఇది.
హీరోయిన్ రోల్ పైనే కొంచెం స్టోరీ పరంగా heroines role is the most important.
లవ్ లవ్ అది అంటారు.
ఆ స్క్రీన్ ప్లేలో మ్యాజిక్లు అన్నీ మా అర్జున్ గారు చూసుకుంటారు.
ఇది మీ మొ- మొ- మొదటి ప్రాజెక్ట్ సార్, ఇంక నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్టులు ఉన్నాయి?
ఈ టైటిల్ టైటిల్ పేరు.
మాకా నెక్స్ట్ది సితారా వాళ్ళ సితారా ప్రొడక్షన్స్తో ఒక సినిమా వస్తుందండి. దానికి టైటిల్ ఇంకా లేదు. It's proper rom com, కొంచెం యుఎస్ యుఎస్ బేస్డ్ రామ్ కామ్ అది. So it's different attempt from this one.
Heroine కూడా కొత్త హీరోయిన్,
ఫస్ట్ టైం నాకు తెలుసు, ఫస్ట్ టైం కదా.
యా, కొత్త అమ్మాయి, తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయినండి.
అమ్మాయి Miss India two thousand twenty. తను మిస్ ఇండియా ఇప్పుడు ఈ సినిమాతో లాంచ్ అవుతుంది. యా, తెలుగు అమ్మాయి.
ఇది యాక్షన్ మూవీ అండి ఇది.
Action drama, Action drama కొంచెం మెల్ డ్రామా, ఎమోషన్స్ అవన్నీ ఉంటాయి.
action.
డైరెక్ట్గా మీరు పరిచయం చేసి మాట్లాడండి.
ఫస్ట్.
నేను వైరాజు కన్నులో నువ్వే పాట రాసిన దగ్గర నుంచి అంటే సుమారుగా నా జర్నీ ఇరవై రెండేళ్ళు అయిపోయింది. ఈ ఇరవై రెండేళ్లలో నేను కింద పడినా మీద పడినా కింద పడినా మీద లేచినా ప్రతిసారి మీరందరు నన్ను చేతుల మీద ఎత్తుకుని వస్తూనే ఉన్నారు. వైరాజు పాటలు హిట్ అయితే మళ్ళీ ఈ అబ్బాయి కావాలన్నారు. ఒక బాబు రాంబాబు హిట్ అయితే ఈ బా అబ్బాయి కావాలన్నారు. ఒక వయ్యారి బ్లాక్ బెర్రీ సర్రా ఓ వయ్యా వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే సర్రా ఓ మేరా దిల్ల లుట్టగై అంటే కూడా మీరు ఎత్తుకున్నారు. ఒక పువ్వులకు రంగేయాల కావచ్చు, ఒక డియో డియో డిసుక్ కావచ్చు, ఈ మధ్య వచ్చిన జింతాకి జింతా కావచ్చు, ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ తెలియనిది, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ ఫ్యాన్గా నేను గర్వపడే విషయం ఏంటంటే, చాలామంది నేను ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను, ఆగడు సినిమాలో జంక్షన్లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతవే తల్లో అనే పాట ఏదైతే ఉందో ఆ పాటను రాసి ఆ పాటను కంపోజ్ చేసి ఆగడు సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చేసే అవకాశం నాకు వచ్చింది. మళ్ళీ అదే కుటుంబానికి చెందిన గల్లా అశోక్ సార్తో కలిసి పనిచేసే అవకాశం కల్పించినందుకు మరోసారి మీకు మనస్ఫూర్తిగా thank you sir. And media మిత్రులారా, మీ అందరికీ మేమందరం ఎప్పుడూ thanks చెప్తూ ఉండాలి. ఎక్కడో ఉంటాం మేమందరం, మమ్మల్ని తీసుకొచ్చి మీరు ముందు పెడతారు. ఎప్పుడో అనుకుంటాం మేము, అలాంటి ఆలోచనలు తీసుకొచ్చి ముందు చూపిస్తుంటారు. మేము ఎక్కడెక్కడ నుంచి ఏదేదో ఆలోచించుకుంటూ వస్తాం, అయినా కూడా మీరు నిర్భయంగా రాయ చెప్పి ఆ ధైర్యంతో ఏం చెప్పాలో మా అందరికి మీరు ఇన్స్పైర్గా నిలుస్తూ నిలుస్తూ ఉంటారు. మీరందరూ మమ్మల్ని ఇన్స్పైర్ చేసినందుకు, మీరందరూ మా గురించి రాసి మా వాళ్ళ ముందు, మా ఫ్రెండ్స్ ముందు, సహచరుల ముందు, స్నేహితుల ముందు మమ్మల్ని అందరినీ సగర్వంగా నిలుపుతున్నందుకు మీ అందరికి ఫస్ట్ పత్రిక, అలాగే ఎలక్ట్రానిక్, అలాగే సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం, ధన్యవాదాలు, ధన్యవాదాలు.